IT minister అంటే ఎలా ఉండాలి అనే దానికి నిర్వచనం పలుకుతున్నారు ఇప్పుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు. అయితే గత హయాం ఏదైతే వైసీపీ హయాంలో IT శాఖ మంత్రి అని చెప్పుకునేటువంటి ఒక Gudivada Amarnath అలియాస్ గుడ్డు అమర్నాథ్ గురించి అందరికీ తెలిసిందే. అయితే నిన్నగాక మొన్న ఎప్పుడైతే ప్రధానమంత్రి మోడీ గారు 2,08,000 కోట్ల పైచిలుకు ప్రారంభోత్సవాలు చేస్తే దాంట్లో మొత్తం మేము చేసుకున్నటువంటి ఎంఓయూలే వాటికి ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. గతంలో ఉన్నటువంటి కంపెనీలు మేము మాట్లాడిన కంపెనీలు ఇప్పుడు తీసుకొస్తున్నారు అంటున్నారు. అయితే గత వైసీపీ హయాంలో ఎందుకు తీసుకురాలేదు అనేటువంటి ప్రశ్నలు మాత్రం ఇప్పుడు ఏపీలో 4th class చదువుకునే పిల్లవాడు కూడా వైసీపీని ప్రశ్నిస్తున్నాడు. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఏపీలో ఉండేటువంటి ఒక చిన్న పిల్లవాడికి కూడా ఏపీ రాజకీయాల గురించే కాదు, ఏపీలో జరుగుతున్న ప్రతి ఒక్కటి సుస్పష్టంగా అర్థమవుతుంది. అయితే వాళ్ళు ఏదైతే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పరిమితం చేసి ఓటు రూపాయన చూపించారో అది నిజమైంది, అది వాళ్ళ కలలన్నీ కూడా ఇప్పుడు సాకారం అవుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా ప్రజలకి తెలిసే వాళ్ళు చెప్పించినటువంటి ఓట్లు మనం చూసాం. కానీ ఇప్పటికీ Gudivada Amarnath ఇంకా నిద్రలోనే ఉన్నాడా లేదా వైసీపీ స్క్రిప్ట్లే చదువుతున్నాడంటే తను ఏమనుకోవాలి? ఎందుకంటే 2,08,000 కోట్లు ప్రధానమంత్రి గారు ప్రారంభోత్సవాలు చేస్తే అవన్నీ మేము చేసుకునే ఎంఓయూలు అంటున్నారు. ఇప్పుడు దావోస్లో జరుగుతున్నటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న పెట్టుబడులు అన్నీ కూడా రేపొద్దున తిరిగి వచ్చి మాట్లాడిన తర్వాత అవి కూడా మేము మాట్లాడినవే అంటాడా? అంటే ఏమంటారు?
గుడ్డు అమర్నాథ్ గారు ఇప్పుడు నిద్ర మేల్కొన్నాడు ఆయన. అంటే ఉలిక్కిపడి లేచాడు. 2,08,000 అనేసరికి అమ్మ ఏంటి ఇంత భారీగా ఉంది ఇది, మన హయాంలో ఎప్పుడు చేయలేదు కదా, సరే ఓ మాట అనేద్దాం అని ఇది మా హయాంలో స్టార్ట్ అయింది ఇవన్నీ, మేము ఎంఓయూలు చేసుకున్నాము, మీరు దానికి రిబ్బన్ కట్ చేస్తున్నారు అంటున్నాడు. ఓకే మహాన్ బావా, నువ్వే తీసుకొచ్చావు, ఇవి ఎంఓయూలు చూపించు, మీకు అంత పెద్ద సోషల్ మీడియా ఉంది కదా, ఈ పాటి కోడే కుయ్యాలి కదా, కోళ్ళు నిద్రపోతున్నాయా, ఇంకా తెల్లారలేదా కోళ్ళకి? అంటే వైసీపీ కోళ్ళకి ఇంకా తెల్లారలా. ఇప్పుడు మీరు 5 ఏళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు మీకు వచ్చింది ఈ 2 లక్షల చిల్లర లేకపోతే 3 లక్షలు మొత్తం పెట్టుబడులు 2-3 నెలల్లో కదా వచ్చాయి ఆంధ్రప్రదేశ్కి, అంతే కదండి.
అంతే.
ఇప్పుడు తెలుగుదేశం కూటమి వచ్చాక గత 2-3 నెలల్లో మొత్తం పెట్టుబడులు వచ్చాయి. మరి మీరు 5 ఏళ్ళు ఉన్నారు, మీరు ఎలక్షన్స్ ముందు ఎప్పుడూ కూడా పొరపాటున కూడా మేము సంపద సృష్టించామనో లేకపోతే మేము అభివృద్ధి పనులు చేసామనో మేము ఇన్ని కంపెనీలు తీసుకొచ్చామనో ఏ రోజైనా మీ ప్రసంగాల్లో ఉందా? ఒకసారి మొత్తం రివైండ్ చేసి చూసుకోండి అమ్మా.
అదిగాక వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా ఇదే Gudivada Amarnath బొబ్బట్లతో ఎంఓయో చేసుకున్నాము, అప్పడాలతో చేసుకున్నాము, కోడిగుడ్లతో చేసుకున్నాము, ఆమ్లెట్లతో చేసుకున్నాము, పచ్చళ్ళని లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, అసలుకి ఇవన్నీ నిజంగా అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలేనా అంటే ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు ఎంత చెట్టుకు అంత గాలి.
అతని స్థాయి అంతే కదా, మీరు ఏం చేస్తారు దానికి? ఇప్పుడు మీరు ఎంత కోరుకుంటే అంతే అబ్బుతుంది మీకు, మీరు ఎంత చదువుకుంటే అంత అబ్బుతుంది. అతనికి అంతే అబ్బింది, అది అతని తప్పు కాదు, చదువుకోపోవటం తప్పు. కాబట్టి ఆయన బొబ్బట్లు, పచ్చళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టు, పానీపూరీల దగ్గర ఆగిపోయాడు. అంటే తెలివైన వాడు కదా, అక్కడ ఆగిపోయాడు. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఆయన లాంటి వాళ్ళు ఏం చేస్తారు? 3 లక్షల కోట్ల కంపెనీలు, లేదంటే దావోస్ లాంటి పర్యటనలు, ఆ సిబిఎన్ బ్రాండు, ఇలా ఉంటాయన్నమాట. అంటే ఇది ఈయన స్థాయి, అది వారి స్థాయి. ఎవరిది? మన గుడ్డు అమర్నాథ్ గారు. కాబట్టి మీరు అలాంటి ప్రశ్నలు వేయకూడదు. కాకపోతే వాళ్ళు గత ఎన్నికల ముందు ఏం చేశారంటే, 2 బట్టలు నొక్కండి మేము సంక్షేమాలు ఇచ్చాం, 2 బట్టలు నొక్కండి మీ రేషన్ కార్డు కట్ అవుతుంది, మీరు 2 బట్టలు నొక్కండి, నొక్కకపోతే మీకు మేము సంక్షేమ పథకాలు రద్దు చేస్తాం. అంటే అన్నీ బెదిరించు, నువ్వు ఓట్లు దండుకో. కానీ ఆ బెదిరింపులకు ప్రజలు బెదరలేదు. సరే నీ పని ఇలా ఉందా అని చెప్పి వాళ్ళు ఏం చేయాలో చేశారు. కాకపోతే ఏంటంటే అప్పుడు వాళ్ళకి లాస్ట్ మినిట్లో మీకు గుర్తుంటే మాకు ఇన్ఫోసిస్ తీసుకొచ్చాము, పోర్ట్లు అభివృద్ధి చేస్తున్నాము, ఇట్లా ఒక 2-3 చెప్పుకున్నారు వాళ్ళు. మీరు మొత్తం వాళ్ళ వీడియోస్ అన్నీ వాళ్ళని రివైండ్ చేసుకోమనండి, మనం కావాలంటే వేసి చూపిస్తాము, వాళ్ళు ఏం అభివృద్ధి పనులు చేశారో వాళ్ళు చెప్పారు, మనం వాళ్ళు చూపించగలం. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ గుడ్డు అమర్నాథ్ గారు రేపు పొద్దున్న ఏం చేస్తారంటే, చంద్రబాబు నాయుడు గారు దావోస్ నుంచి వచ్చాక ఇప్పుడు పెట్టుబడులు వస్తాయి కదా, వెల్లువలాగా కంపెనీలు వస్తాయి, తర్వాత వీళ్ళు ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, తర్వాత యువత కూడా చాలా డెవలప్ అవుతారు. అప్పుడు ఏమంటాడంటే ఇవన్నీ నేనే చేశా నేనే చేశా అంటాడు. కావాలంటే చూడండి, ఇవన్నీ మా టైంలో మేము చేసేసాం, మేము ఎంఓయూలు రాసేసుకున్నాం, కాకపోతే ఏంటంటే మేము ఇంప్లిమెంట్ చేసేలోపు మా ప్రభుత్వం పడిపోయింది అంటాడు.
అవును.
కాకపోతే దావోస్ ఎప్పుడు వెళ్ళలేదు ఆయన, పాప చల్లగా ఉంటుంది కదా, ఆయన పాప పండు ముసలి కదా, తట్టుకోలేడు. అందుకని ఆయన దావోస్ వెళ్లకుండానే ఇక్కడి నుంచి అన్నీ చేసేస్తాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే దావోస్ వెళ్తాడు, పాపం వాళ్ళు అడిగిన ప్రశ్నలు అర్థం కావు, ఎందుకంటే నేను పరీక్ష రాయలేదు కదా, ఎవరో రాశారు నా పేరున, అందుకని నాకు అవి అర్థం కావు, అందుకని it's a lengthy question అంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైనా అనర్గళంగా మాట్లాడేయగలరు, అనర్గళంగా చెప్పేయగలరు, తర్వాత ఎదుటివాడిని కన్విన్స్ చేసి రాష్ట్రానికి ఏం కావాలో అవి తీసుకురాగలరు. అందుకని సిబిఎన్ గారు ఒక బ్రాండు, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏమనాలి మనం, ఒక పేరు పెట్టాలి మనం, ఏమనాలో మనకే అర్థం కావట్లేదు, ఎందుకంటే అక్కడ ఏమీ లేదు కాబట్టి.
అవును. అయితే ఇదే అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా Gudivada Amarnath ఒక రకంగా మాట్లాడితే దానికి పై చిలుకు మాట్లాడిన మాటలు మాత్రం వైఎస్ జగన్ అని చెప్పి అనుకోవచ్చు. ఏంటంటే నిజంగా ఎప్పుడూ నేను కలగనలేదు ఏదైతే సీమ ప్రాంతానికి ఫిష్ మార్ట్లు వస్తాయని చెప్పేసి. సో అది పెద్ద గొప్పగా తను మాట్లాడిన మాటల్ని ఎలా చూడాలంటే ఫిష్ మార్ట్లు కావచ్చు, లేదంటే మటన్ మార్ట్లు కావచ్చు, వీటి గురించి మాట్లాడాడే కానీ పెట్టుబడుల గురించి ఎప్పుడు మాట్లాడలేదు. సో ఫిష్ మార్ట్ లేదా మటన్ మార్ట్ అంత పెద్ద స్థాయిలో మనం ఊహించుకోవాలంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇది ఈయన స్థాయి, మళ్ళీ మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి తీసుకోవటమే తప్ప ఇవ్వటం తెలియదుగా.
దోచుకోవటమే కానీ మనం పంచిపెట్టడం తెలియదుగా. అందుకని కంపెనీలు పెట్టడం తెలియదు, కంపెనీలు దోచుకోవడం ఆయనకు తెలుసు. అందుకని అవే మాట్లాడతాడు ఆయన. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద మీరు IT కంపెనీలు ఇవి అంటే మళ్ళీ ఆయనకు అర్థం కాదు. మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఆయనకి ఏం తెలుసు పాపం, మీరు చెప్పాడు ఫిష్ మార్టు, లేకపోతే మటన్ Mart, లేకపోతే పాపం తోపుడు బళ్ళు, పానీపూరీలు, తర్వాత ఇలా చేయి పట్టి తీసుకెళ్ళి చేపలు పడ్డ నేర్పించి అది చేయూత.
Mutton mart.
అంటే ఆయన స్థాయి తగ్గట్టు ఆయన మాట్లాడాడు, మీరు అది అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఆయన స్థాయి అది. చంద్రబాబు నాయుడు గారికి ఏముంది, పని పాటు లేదు కదా. ఎట్లా ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలి, 7 నెలల్లో మనం ఎన్ని లక్షల కోట్లు తీసుకురావాలి, తీసుకొచ్చాడు. దావోస్ వెళ్ళాలి, యువతకి 2047 ఎందుకు 2030 లోపే మనం మొత్తం టెక్నాలజీ తెచ్చేయాలి. వాళ్ళ బుర్రలు నింపేసి వాళ్ళు చక్కగా వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుని వాళ్ళు ప్రపంచం అంతా కూడా వాళ్ళు విస్తరించాలి. ఇది అంటే ఒక బాగా మేధావి అయిన ఒక ముఖ్యమంత్రి ఆయన అయితే ఎవరు, మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనకి ఏమీ మేధ లేదు, కానీ ఈయనకి తెలుసు మేధను ఎలా తీసుకోవాలి, తన మేధను ఎలా పంచిపెట్టాలి, ఎట్లా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి నేనే ఒక బ్రాండ్ అనుకున్నాడు ఆయన.
అవును
ఆయనకు తెలియకుండా నేను ఒక బ్రాండ్ అయిపోయి ఆ బ్రాండే ఈరోజు ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది, ఇంతమందికి అన్నం పెడుతుంది.
అవును
IT అనేది ఇట్లాగా ఒక పెద్ద వటవృక్షంలాగా పెరిగేలాగా చేసింది.
అవును
కాబట్టి ఇవన్నీ కూడా రేపొద్దున్న పొరపాటున మీ గుడ్డు అమర్నాథ్ గారు ఎంత నా ప్రతిభన్నా కూడా మీరు ఆశ్చర్యపోకండి, ఎందుకంటే పాపం ఆయన అప్పుడే నిద్రలేస్తాడు.
అవును అవును.
ఓకేనా?
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా దావోస్ నుంచి రాగానే రాబోతున్న పెట్టుబడులు కావచ్చు, వచ్చే పెట్టుబడులు కావచ్చు, అన్నీ కూడా మావే అని చెప్పుకునే ప్రయత్నం మాత్రం గుడ్డు అమర్నాథ్ చేసే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, కానీ ప్రజలు ఎవరు కూడా నిద్రపోవట్లేదు గుడ్డు అమర్నాథ్ దాకా. సో చూద్దాం ఏం జరగబోతుందో. నమస్తే.
నమస్తే.